ఇది ఎక్కడ చవిచుకోరు రావుడా శీలవతి అంట శీలవతి సింగినాథం జీలకర్రాను నా మొగుడు ఫోటో చూసే ఇది ఒళ్ళు తెలియకుండా ఇట్ట గెంతుతా ఉంది ఆయనే బతుకుంటే ఈ చిత్రానికి నా మొగుడు ఎప్పుడో లేపుకి వెళ్ళిపోయేది కుమారి కన్యాకుమారి అంట కన్యాకుమారి రోగం ఒదిలిపోయింది అన్నయ్యా వద్దునా ఏం జరిగింది మాట్లాడలే అన్నయ్య ట్రైన్ ఛార్జీల వరకు డబ్బునకు అందింది కనుక ఢిల్లీ బయలుదేరి వెళ్తున్నాను ఇన్నాళ్ళ నుంచి మన కుటుంబ బరువు బాధ్యతలను ఒక్కడమే మోస్తున్నా నేను ఐఏఎస్ పాస్ అయ్యి నీ బరువులో పాలు పంచుకోవాలనుకున్నాను ఇంకా ఐదు రోజులు కూడా ఉంది ఈ ఐదు రోజుల్లో మీరు నాకు ఆ అవకాశం ఇవ్వలేకపోతే మన కుటుంబ బరువు బాధ్యతలో పాలు పంచుకోకపోగా నేను మీకు అదనపు బరువు అవుతాను అది నాకు ఇష్టం లేదు ఆ పరిస్థితే ఎదురైతే నా బరువుని ఈ లోకం నుంచి శాశ్వతంగా ఎలాగైనా సరే పెద్ద మనసు చేసుకుని ఆపదను మీరే గట్టెక్కించాలి మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేదు అది సరేనయ్యా మీది తమ్ముడు కరెక్ట్ చదువు పూర్తి అవ్వాలంటే నీకు పాతికే వేలు కావాలి కానీ ఏం చూసి ఇమ్మంటావు ఉన్న ఇల్లు కాస్త కనక పెట్టావు ఇప్పుడు ఏం కనకా పెడతావు కాబోయే మీ తమ్ముడు కర్రగిరి కనక పెడతావా ఇట్స్ మై రిక్వెస్ట్ చిన్న పని ఉంది కమార్ మీరు ఎందుకు రమ్మనట్టు ఈ ఆటకి మన జీవితానికి చాలా దగ్గర సంబంధం ఉంది కాబట్టి ఈ రెడ్ బాల్స్ ఉన్నాయి చూసావు ఇవి మామూలు జనం అన్నమాట ఇక ఈ పింక్ బ్లూ బ్లాక్ ఎల్లో బ్రౌన్ గ్రీన్ ఇవన్నీ సిటీలో కాస్త పలుకూడు ఉన్న వ్యక్తులు ఇకపోతే ఈ వైట్ బాల్ నేనన్న మాట ఇందులో ఏ బాల్నైనా కదిలించే కెపాసిటీ కావాలనుకున్న కారణంలో తోసేసే కెపాసిటీ ఈ తెల్ల బంతికి ఉందన్నమాట అంటే నాకు దీన్ని బాలు అంటారు క్యూ బాల్ అంటారు ఓహో క్యూ ఇస్తారు దగ్గరగానే ఉందిగా తీసుకో నేను అడిగింది ఆ క్యూని నువ్వాటాను ఏం కావాలి నేను అడిగింది ఈ క్యూని నిన్ను కాదు ఎంతో శక్తివంతమైన ఈ క్యూ బాల్ సైతం కదిలించే శక్తి ఈ క్యూకుంది అంటే నేను ఈ క్యూ లాంటి వాడిని బొడ్డు ఎస్పీ మా బ తెచ్చావయ్యా నా నాకు నచ్చాడు సర్లే మంచి కెపాసిటీ ఉన్న క్యాండిడేట్ కళ్ళు మూసుకుని ఉద్యోగం ఇచ్చేయచ్చు ఇచ్చేయచ్చు చూడబాయ్ నేను చెప్పే ప్రతి పనికి ఓ రేట్ ఉంటుంది ఫిక్చర్ రేట్ ఎవరి కష్టాదితే ఉంచుకోరు స్పాట్ పేమెంట్ ఫైటింగ్ వెళ్ళావనుకో థౌసండ్ రూపీస్ కాలో చెయ్యో తెచ్చావనుకో ఫైవ్ థౌసండ్ రూపీస్ లైఫ్ తీసేసావనుకో టెన్ థౌసండ్ రూపీస్ స్పాట్ పేమెంట్ మందు పొందు బేట ఓకే అంటే నాకు ఇచ్చేది గుండా ఉద్యోగం కాదు గవర్నర్ గిరి చేస్తావా గుండాయే కాకపోతే నంబర్ వన్ గోండాగా కాస్త రెస్పెక్టబుల్ గా చూస్తామయ్యా చూడండి నేను ఫైటింగ్ పెడతాను ఎప్పుడో చెప్పను న్యాయం అన్యాయం అయినప్పుడు కాలు చేయో తీస్తాను అదెప్పుడో చెప్పను ధర్మం అధర్మం అయినప్పుడు లైఫ్ తీవాల్సి వస్తే తీస్తాను అది ఎప్పుడో మీలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు కలిసి బరి తెగించి ఆ ఓర్ని తస్సారావులా బొడ్డు బయలు ఎంటోడే ఇంటి మొగుడుకి ఎక్కువ రంకు మొగుడికి తక్కువ అన్నట్టున్నాడు నాకేం నచ్చలేదు మనకేం నాకు అసలు నచ్చలేదు ఏమిటయ్యా ఇది మంచి చెట్టకుండా ఆ మాట అడగాల్సింది నేను కట్టుకున్న మగుడు పెళ్ళాన్ని బ్రతల హౌస్ కు తీసుకురావడం ఎంత నీచం పోలీస్ ఆఫీసులో ఒక పౌరుని ఇలాంటి గోండాల కొంపు తీసుకోవడం అంతకంటే నీచం సిగ్గుండాలి ஆஹ் <laughs> బొడ్డు అన్నయ్య చెయ్యి తెగిందని కత్తి పారేసుకుంటామా కనుక అంబరం వాడి కెపాసిటీ ఏమిటో కళ్ళారా చూసాం కనుక వాడిని బ్రతిమాలు భామాలు బెల్లించో నెమ్మదిగా మన అందరిలోకి తెచ్చుకోవాలి అంతేగాని ఖర్చు పెట్టేకూడదు నిజమే అలాంటి కెపాసిటీ ఉన్నవాడిని ముసలి వాళ్ళైతే పెంచుకోవాలి పడుచు వాళ్ళైతే ఉంచుకోవాలి పోసి నీ లడ్డు మరి పెద్ద పెద్ద డైలాగులు చెప్పేస్తున్నావు ఇంతకీ నీ కెపాసిటీ యాస్ట్రో ఎక్కువ డస్ట్బిన్ కు తక్కువ కార్ యాక్సిడెంట్ రేపు పెళ్లి పెట్టుకుని కార్ యాక్సిడెంట్ చేసేవాడు ఎంత అప్రతిష్ట ఈ సంగతి పోలీసులు తెలిస్తే రేపు నువ్వు కూర్చోవలసింది పెళ్లి మీద కాదు డ్రైవర్ లేదు కొడయా కొడయా ఎవరు పోయను మీ అమ్మాయి కార్ యాక్సిడెంట్ చేయగా చూసిన మనిషిని మా అమ్మాయి కార్ యాక్సిడెంట్ చేసిందని చెప్పడానికి ఏమిటి ఆధారం నాతో పాటు మరో పదిహేను మంది చూశారు వాళ్ళే తీసుకొస్తాను బాబా లోపల కూర్చొని బాబు రేపే మా అమ్మాయి పెళ్లి ఈ సంగతి నలుగురికి తెలిస్తే దాని పెళ్లి అయిపోయి మా ఇంటి పరువు పోవడమే కాకుండా బంగారం లాంటి దాని భవిష్యత్తు నాశనం అయిపోతుంది అందుకని అందుకది ఈ కేసు నెత్తి మీద వేసుకునే మనిషి ఎవరైనా దొరుకుతాడేమోనని దొరికితే అన్యాయం చేద్దామనా అన్యాయం చేయదు బాబు వాళ్ళు ఎంత అడిగినా ఇస్తాను అంతేకాకుండా దెబ్బ తగిలే హాస్పిటల్లో ఉన్న పేషెంట్కి అయ్యే ఖర్చంతా నిర్భరిస్తాను నిర్లక్ష్యంగా కారు నడిపి ఓ మనిషి అవిటివాడైపోవటానికి కారకుడయ్యాడు కనుక కొనిదల రాజారాం అనే ఈ ముద్దాయికి ఐపీసీ సెక్షన్ త్రీ ఫార్టీ ఎయిట్ క్రింద ఆరు నెలలు కఠిన కారాగార శిక్ష విధించటమైనది నా కూతుర్ని రక్షించుకోవడం కోసం నిన్ను జైలు పాలు చేసినందుకు నేను ఎంతో సిగ్గుపడుతున్నాను నేనే త్యాగం చేసి జైలు కాలేదు సార్ మీ దగ్గర పాతికి వేలు పుచ్చుకున్నాను నా బిడ్డ భవిష్యత్తును ఎలా కాపాడావు అంతకు మించి మీ అన్నగారి భవిష్యత్తును కాపాడినందుకు నిన్ను నేను ఖైదీలా చూడటం లేదు నా గురువుగా చూస్తున్నాను గురువు గారు గురువు గారా చిన్నవాణ్ణి నన్ను మీరు చిన్న బద్ద ఏమీ లేదు నేను ఆ నిర్ణయానికి వచ్చానంటే పదండి గురుగారు గురుగారు ఇది గత ఇదే నేను నాకిస్తారు ఇది మీ ఇల్లు అని చెప్పాను కదా మీ ఇంటి కావాలి మీ దగ్గర ఉండదు మరెవరి దగ్గర ఉండదు మాత్రం మాట్లాడుకోండి మీ దాబు ఇస్తాను కానీ ఇస్తాను మరింటి